రెడీగా ఎన్టీఆర్ జిల్లాలో యూట్యూబర్ అనుమానాస్పద మృతి సంచలనంగా మారింది. విజయవాడ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి యూట్యూబర్ అంటే అనేక పాటలకు నృత్యాలు వేస్తూ తనదైన శైలిలో ఒక యూట్యూబ్లోనే ఒక అయితే మాత్రం సృష్టిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి సమయంలో యూట్యూబర్ అనుమానాస్పదంగా మృత్యువాత నేపథ్యంలో ఒక చర్చగా సాగుతుంది. అసలు ఏం జరిగింది? కుటుంబ సభ్యులు అయితే మరొక రకంగా చెబుతున్నారు, బయట ఒక రకంగా ట్రోల్స్ వస్తున్నాయి. ప్రస్తుతం ఒక వివాహేతర సంబంధం కారణంగానే ఒక వ్యక్తి యూట్యూబర్ని తీసుకువెళ్ళి చంపేశారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున బలంగా వినిపిస్తున్నాయి. దీంతో పోలీసులు అయితే మాత్రం రంగప్రవేశం చేశారు. ఏం జరిగింది అన్న కోణంలో దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన యూట్యూబర్ విస్సన్నపేట మండలంలో మధుమతి అనే ఒక యూట్యూబర్ అని చెప్పుకోవచ్చు. ఏ కొండూరు గ్రామానికి చెందిన మధుమతి ఈ తెల్లదేవరపల్లికి చెందిన ఒక వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. తమ కుమార్తెని తీసుకువెళ్ళి ఆ వ్యక్తే ఉరి తీసి చంపేశాడని మధుమతి తల్లిదండ్రులు అయితే మాత్రం ఆరోపిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ప్రతాప్ ఎవరైతే అనుమానాస్పదంగా మధుమతిని తీసుకువెళ్ళాడో కఠినంగా శిక్షించాలంటూ కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కన్నీరు మున్నీరవుతున్న పరిస్థితి మాత్రం ఎన్టీఆర్ జిల్లాలో కనిపిస్తుంది. నిజానికి యూట్యూబ్లో ఒక ట్రెండ్ సృష్టిస్తున్న పరిస్థితి మాత్రం ఈ అమ్మాయి నెలకొంది. దాదాపు 22 సంవత్సరాల వయసు గల ఈ అమ్మాయి యూట్యూబ్లో కొత్త కొత్త పాటలకు తనదైన శైలిలో నృత్యాలు చేస్తూ, వర్షం పడినప్పుడు డ్యాన్సులు వేస్తూ యూట్యూబ్లో ఒక కొత్తదనం తీసుకొస్తూ పెద్ద ఎత్తున ప్రేక్షకులు కావచ్చు, తన సబ్స్క్రిప్షన్ కావచ్చు, ఒక రకంగా ఆనందింపజేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సరదా సరదాగా గడుపుతున్న తరుణంలో ఒక్కసారిగా ఒక వ్యక్తి తీసుకువెళ్ళి చంపేశాడా లేక మరేమన్నా ఘటన జరిగిందా అన్నదైతే మాత్రం పోలీసుల నిర్ధారణలో అధికారంగా తెలియాల్సి ఉంది. అయితే తల్లిదండ్రులు మాత్రం చెబుతుంది ఏంటంటే తమ కుమార్తె ఎక్కువగా తరచుగా హైదరాబాద్ వెళ్ళి రావడం వంటి రాకపోకలు ప్రతినిత్యం కొనసాగిస్తుందని కూడా పేర్కొన్నారు. ఇలాంటి తరుణంలో నిన్న వ్యక్తి ఎవరైతే ప్రతాప్ ఉన్నాడో తన ఇంటికి వచ్చినట్లుగా కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. చేయి పట్టుకుని కుమార్తెను లాక్కు వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయంటూ కూడా వారు ఆరోపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో అనుమానాస్పదంగా యూట్యూబర్ అయితే మాత్రం చనిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే యూట్యూబర్ సంబంధించి ఈ అమ్మాయి అనుమానాస్పదంగా ఎలా చనిపోయింది, తను ఎవరైనా బలవంతంగా చంపేశారా లేక ఆత్మహత్య చేసుకుందా, అసలు ఏం జరిగింది అన్నదైతే మాత్రం పోలీసుల దర్యాప్తులో తేలనుంది. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతలు ఈ రకంగా చనిపోవడం పట్ల కూడా ఒక రకంగా రాష్ట్ర ప్రజలు అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే మేజర్ తర్వాత 18 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల్ని ఎక్కువగా ఈ రకంగా ఈ ప్రేమ వ్యవహారాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు కావచ్చు, ఈ తప్పుడు దారులు కావచ్చు, నిండు ప్రాణాలను అయితే మాత్రం గాల్లో కలిపేసుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం యూట్యూబర్కి సంబంధించి ఒక ట్రెండ్ సృష్టిస్తున్న పరిస్థితి అయితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అధికంగా ఉంది. కాస్త హోమ్ మేకర్స్ అంటే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కావచ్చు, ఈ పిల్లలు కావచ్చు, వారి సంతోషం అంటే ఆనందంగా ఉండేందుకు చక్కగా రెడీ అక్కడ ఉన్న పాటలు కావచ్చు, అక్కడ ఉన్న సన్నివేశాలు కావచ్చు, తనదైన శైలిలో నటిస్తూ ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారు. దాన్ని వీక్షకులు కూడా పెద్ద ఎత్తున ఆదరైజర్గా చూడటంతో ఆ వ్యూస్ కానీ దాని కామెంట్స్ ఫాలో సెక్షన్ కానీ పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది ఒక రకంగా ఒక ట్రెండ్, యూట్యూబ్ సంబంధించిన ట్రెండ్ అయితే మాత్రం ఏపీలో, తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఇలాంటి తరుణంలో అవి కొన్ని సమస్యలు కూడా తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. ఎవరొకరు కన్నేస్తున్నారు, ఆ సంబంధించిన వాళ్ళపై దృష్టి పెడుతున్నారు, అవి చివరికి సమస్యలుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం విజయవాడకు సంబంధించి సమీపంలో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి జరిగిన ఘటన కూడా అలాంటి అర్థమే తీసుకొస్తున్న పరిస్థితి మధ్య నెలకొంది. ఏది ఏమైనా ఎన్టీఆర్ జిల్లాలో యూట్యూబర్ చనిపోవడం పట్ల అయితే మాత్రం తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే ప్రతాప్ అనే ఒక వ్యక్తి ఉన్నాడో నిజంగా అతనే తీసుకువెళ్ళి ఉరివేసి చంపాడు మా పిల్లనంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తిని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాలంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది.